పవన్ కళ్యాణ్ గారి ఇంటికి అకీరా ఆద్య సడెన్ ఎంట్రీ. అకీరానందన్ అలాగే ఆద్య ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి రావడంతో అన్న లెజినోవా పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సంబరాలు చేసుకుంటూ ఎంతగానో మురిసిపోయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయట సోషల్ మీడియా వేదికగా. అకీరానందన్ ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అకీరానందన్, ఆద్య ఈ పేర్లు మాత్రం సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్గానే ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అభిమానులని ఈ పేర్లు ఎప్పటికప్పుడు ఉత్తేజపరుస్తూనే ఉంటాయి. ఇక అకీరానందన్ సినిమా ఎంట్రీ ఎప్పుడెప్పుడు అంటూ అందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక అకీరా ఎప్పుడు తన తండ్రి పక్కనే చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్క విషయంలో పవన్ కళ్యాణ్ గారికి తోడుగా ఉన్న నేపథ్యాలు మనం ఎన్నో చూసాం. రీసెంట్గా మహాకుంభ మేళాకు కూడా పవన్ కళ్యాణ్ గారితో అకీరానందన్ వెళ్ళడం అందరినీ కూడా చాలా చాలా సంతోషాలను వ్యక్తపరిచేలాగా చేసింది. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి అకీరా అలాగే ఆద్య ఇద్దరు కూడా వెళ్ళారట. దీంతో అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఇద్దరు మీరు ఇలా రావడం చాలా సంతోషకరంగా ఉంది, మీరెప్పుడూ ఇంతే సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అన్న లెజినోవా కూడా చెప్పుకువచ్చిందట ఆ ఇద్దరు పిల్లల గురించి. ఇక అది మాత్రమే కాకుండా వారిద్దరికి మర్యాదలు కూడా చాలా చక్కగా చేస్తూ విందు భోజనాలను కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసిందట అన్న లెజినోవా. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట.